నమస్కారం, ఎం ఫోర్ టీవీ న్యూస్ కి స్వాగతం. M four T V news, M four Telugu news dot com website మరియు ఎం ఫోర్ తెలుగు న్యూస్ ఈ పేపర్లో వార్తలు ప్రకటనల కోసం సంప్రదించవలసిన సెల్ నెంబర్లు nine double six double six six five zero two six మరియు nine zero one four one six double three three five.
ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఉత్తరాఖండ డెబ్బై ఐదో భాగం తెలుసుకుందాం. ముందుగా గణేశుడి ప్రార్థన. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ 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 రామ. శ్రీరామ రామ రామేతి రమే రామ మనోరమే సహస్రనామ తత్తుల్యం శ్రీరామనామ వరాననే. హరి ఓం. ఈరోజు ఉత్తరకాండ డెబ్బై ఐదో భాగం తెలుసుకుందాం. అలాగా ఆ ముని చెప్పేటప్పటికీ అమృతముతో సమానములైన ఆ ముని మాటలను ఆలకించి రాముడు సంతోషముతో సుమిత్రాపుత్రుని చూచి, ఓ లక్ష్మణ, సువ్రతుడైన ఆ బ్రాహ్మణును ఊరడింపము. అతని పుత్రుని శరీరం చెడకుండా, శరీర సంధులు విడిపోకుండా కమ్మని నూనెలకు కావునందుంచుము అని చెప్పి తన మనస్సునందు పుష్పకమును తలంచను. అంతనా పుష్పకము వచ్చి, మహాత్మా, ఏమి పని కలదో చెప్పుమనగా రామచంద్రుడు ముని సమూహములకు నమస్కారం చేసి తమ్ములను పట్టణమున ఉండ నియమించి విల్లును బాణములను బట్టి పుష్పకమునెక్కి పడమటి దిక్కునకు వెళ్ళెను. అతడు అంతయును వెతికి ఉత్తరాభిముఖముగా వెళ్ళి హిమవత్ పర్వత ప్రదేశములన్నీ చూచి తూర్పు దిక్కు ఎందల ప్రదేశములన్నీ వేగముగా వెతికి అతడు ఏ పాపమును కనపడకుండాచే రాజ రాజచంద్రుడు దక్షిణ దిశకు దేశములను వెతుకుతుండా శైవలమున పేరు గల పర్వతమున సరోవర ప్రాంతమందు తలక్రిందులుగా వేలాడుచు ఉత్తమమైన తపస్సు చేయుచున్న వారిని ఒక్కరిని చూచి చారనడిగి, ఓ శీలి, నీవు ధన్యుడవు, ఎవడవో చెప్పుము, నీ జాతి ఏది? ఓ సువ్రతుడా, వినవలనని కుతూహలముతో ప్రశ్నించుచున్నాడును. నేను ఈ భూమిని పాలించు రాజును, దశరథ పుత్రుడను, రాముడు అనువాడను. ఓ తపస్వి, నన్ను చూడుము. ఏమి ప్రయోజనమును నీవు మనస్సునందు తలంచితివి? స్వర్గమును పొందకోరియా మరి ఒకటియా? ఇంతటి మహోగ్రమైన తపస్సు ఎలా చేస్తున్నావు? బ్రాహ్మణుడవో, క్షత్రియుడవో, వైశ్యుడవో, శూద్రుడవో చెప్పు మహాత్మా, నిజముగా ఉన్నది ఉన్నట్లుగా చెప్పమని చెప్పేసని ఆ రాముడు అడగగా అతడు వంచిన ముఖము గలవాడై రామచంద్రునితో, ఇట్లు చెప్పెను. దీంతో మనకి ఈరోజు డెబ్బై ఐదో భాగం పూర్తయింది. రాముడు పుష్పక విమానానికి అందరితోటి నాలుగు దిక్కులకి బయలుదేరి వెళ్ళాడు. ఆ దక్షిణ దిక్కుగా తలకిందులుగా తపస్సు చేస్తున్నటువంటి వ్యక్తి దగ్గరికి వెళ్ళి, నువ్వు ఏమి కోరికతో ఇంత ఇంత ఘోరమైనటువంటి తపస్సు చేస్తున్నావు, నువ్వు ఏ జాతి వాడవి, బ్రాహ్మణుడువా, వైశ్యుడువా, క్షత్రియుడువా, శూద్రుడువా, అసలు ఎందుకు చేస్తున్నావు, ఏం కోరి చేస్తున్నావు, స్వర్గం కావాలన్నా లేకపోతే ఏం కోరిక కావాలని చేస్తున్నావు, నేను రాముణ్ణి, దశరథుని యొక్క పుత్రుడిని అని చెప్పేసి చెప్పి వారిని అడిగాడు. అక్కడితో మనకి డెబ్బై ఐదో భాగం పూర్తయింది. రేపు డెబ్బై ఆరో భాగం తెలుసుకుందాం. మీకు అందరికీ కూడా నా ఛానల్ కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయమని కోరుతూ మీ రాపాక వెంకట ప్రభాకర్ రావు.